B nine news కి స్వాగతం. నర్సంపేట డివిజన్ గురిజాల గ్రామంలోని ప్రభుత్వం ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి కలెక్టర్ సత్యశారదతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ పథకం నిరుపేదలకు ఒక వరమన్నారు. నియోజకవర్గంలోని రెండు లక్షల యాభై తొమ్మిది వేల నూట నలభై ఎనిమిది మంది ప్రజలకు ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం అందించనున్నట్లుగా తెలిపారు. కేవలం నియోజకవర్గంలోని నెలకు తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షలు ప్రభుత్వం ఖర్చు చేస్తుందని అన్నారు. కార్యక్రమంలోని additional collector Sandhyarani, R D O Umarani, Narsampet market chairman Palvai Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా తీసే విధానం ఇట్లా ఉండాలి, లొల్లి లేకుండా. ఓకే ఓకే, అలా వేయండి సార్. అది
అది ఓవర్ యాక్షన్.
అవా బందోబస్తు నడతలేదు. సార్. అందరు ఉండకుండా అమ్మా.
ఇప్పుడు తీసుకోమ్మా.
పట్టుకోండి, ఎవరు
ఎవరిది ఇది? మన మన గారు ఈమెదా?
విజయ్ విజయ్ ఇటు ఇటు ఉండండి అమ్మా, బ్యాగ్ పట్టుకోపండి.
ఓకే.
రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆ, రేషన్ బియ్యం ఆ, పంపిణీ కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన హానరబుల్ ఎమ్మెల్యే నర్సంపేట్.
ఓకే, ఆర్డీఓ గారు కొంచెం మేడం ఇటు రండి, కొంచెం పైకి ఎక్కండి మేడం. ఓకే, అరే అరే మెయిన్ అరే ఇక్కడ ఉండాలి దాని అందరు. Okay right right అమ్మమ్మ. ఓకే ఇటు చూడమ్మా. Okay right.
నిన్ననే ప్రారంభిద్దాం అనుకుంటే సాయంత్రం అయిన సందర్భంలో మనం ఇవ్వలేకపోయినా కాబట్టి ఈ రోజు పండుగ అయినప్పటికీ, రంజాన్ పండుగ అయినప్పటికీ, ప్రభుత్వ సెలవు ఉన్నప్పటికీ కలెక్టర్ గారికి, జేసీ గారికి వీరికి ఇబ్బంది పెట్టకుండా మన గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్పి చెప్పిన నేపథ్యంలో వారు కూడా ఈ యొక్క సెలవు దినాన మనం ఏదైతే ఏర్పాటు చేసుకునే కార్యక్రమానికి రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు ఇంతకుముందు మన కలెక్టర్ గారు చెప్పినారు, మన గ్రామంలో సుమారుగా ఏదైతే రేషన్ కార్డ్స్ నలుగురుంటే ఇరవై నాలుగు కిలోలు ఈరోజు సన్న బియ్యం కార్యక్రమాన్ని అందించబోతా ఉన్నాం. మరి ఈరోజు మార్కెట్లో మనం ఇచ్చే బియ్యము నలభై రూపాయలు మార్కెట్లో దొరికే అవకాశం ఉంది. అంటే రెండు వందల నలభై రూపాయలు ఖర్చు పెట్టి ఫ్రీగా ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని పేదలకు అందించాలి సన్న బియ్యాన్ని అని చెప్పి ఆ రోజు మనం అనుకున్న దాన్ని ఈ రోజు నెరవేరుస్తా ఉన్నాం. మరి ఇంతకుముందు దొడ్డి బియ్యం తెచ్చుకుని మనం తీసుకోకుండా బయటికే ఎక్కువ అమ్మే అవకాశం ఉండే, దీన్ని నివారించాలి. పూర్తి స్థాయిలో మనం ఇచ్చే బియ్యాన్ని సద్వినియోగపరచుకునే విధంగా ఆ యొక్క సన్న బియ్యం తినే బియ్యమే ఇవ్వాలి అని చెప్పి ఆ ఎన్నికల ముందు చెప్పిన దాన్ని ఈరోజు ఈ సన్న బియ్యము మరి ఏదైతే రేషన్కి సరిపోయే విధంగా ఉండాలి అంటే సన్నధాన్యాన్ని మనము ఎక్కువ పండించాలని చెప్పి మనం చెప్పినాము. సన్నధాన్యం మీరు అందరూ కూడా పండించినారు. మరి సన్నధాన్యం పండించిన వారికి మరి ఐదు వందల రూపాయల బోనస్ కూడా చాలా వరకు అంది అందడం జరిగింది. దాదాపు నూటికి తొంభై శాతం, ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ ఉంటే మిగిలిన వాళ్ళకు కూడా అందరు కూడా ఇచ్చి ఆదుకునే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. అంటే రాబోయే రోజుల్లో కూడా మనకి ఎంతైతే అవసరం ఉందో అంత సరిపోను ఏదైతే పండించి మిగిలింది కూడా మిగులుబాటు ఉంటే బయటికి పంపాలనే లక్ష్యంతో ఈరోజు మన ప్రభుత్వం ముందు పోతా ఉంది. కాబట్టి ఈ బియ్యాన్ని తప్పకుండా ఈ సన్న బియ్యాన్ని మీరందరూ కూడా అందుకోవాలి. ఈ సన్న బియ్యాన్ని మీరందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఈ యొక్క గురిజాల గ్రామం నుంచి పాత్రికేయ మిత్రులు వచ్చినారు కాబట్టి ఈ యొక్క నియోజకవర్గానికి అందరికీ కూడా ఈ యొక్క మెసేజ్, ఈ యొక్క మాట అందజేసే విధంగా ప్రచారం చేయాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా మన నియోజకవర్గంలో తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు ఏదైతే బియ్యం ఖర్చు అవుతా ఉంది, అంటే సుమారు సంవత్సరానికి వంద పది కోట్లు, నూట పది కోట్ల రూపాయలు సంవత్సరానికి మనం ఖర్చు పెడతా ఉన్నాం. అంటే మన యొక్క రాష్ట్రంలో పదకొండు వేల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ యొక్క బియ్యం పైన ఏదైతే ఖర్చు లేకుండా ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. పన్నెండు వేల కోట్ల రూపాయల విలువ చేసే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము, అందించబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా మనవి చేస్తా ఉన్నాం. ఇప్పుడు కొంతమందికి కార్డ్స్ రాలే, మనం దరఖాస్తు పెట్టుకున్నాం, ఆ యొక్క కార్యక్రమం కొనసాగుతా ఉంది. ఇప్పుడు సన్న బియ్యం వచ్చింది కాబట్టి కార్డు కనుక లేకపోతే కార్డు ఉండి, ఇంతకుముందు పాత కార్డు ఉండి కొత్త కార్డు ఏదైతే కుటుంబ సభ్యులు వేరుపడి ఏదైతే కార్డు పెట్టుకున్న వారికి మనం ఏదైతే దరఖాస్తు పెట్టుకోమన్నాం అది పరిశీలనలో ఉంది. అమలు చేసే నేపథ్యంలో సన్న బియ్యాన్ని గురిజాల గ్రామంలో ప్రారంభించడం జరిగింది.
ఒక మనిషికి ఆరు కిలోలు సుమారు రెండు వందల నలభై రూపాయల ఖరీదు చేసే విలువ చేసే బియ్యాన్ని అందజేయబోతా ఉన్నాం అందరికీ, ప్రతి ఒక్కరికి. మన నియోజకవర్గంలో సుమారుగా నెలకి తొమ్మిదిన్నర కోట్లు ఖర్చు, అంటే సంవత్సరానికి నూట పది కోట్ల రూపాయల విలువ చేసే సన్న బియ్యాన్ని మన యొక్క ప్రజలకి, అర్హులైన వారికి అందరికీ కూడా అందజేస్తూ ఉన్నాం. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ సన్న బియ్యాన్ని సద్వినియోగపరచుకోమని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి మిగిలిన కార్యక్రమాలు కూడా ఇండ్ల నిర్మాణం, పెన్షన్ కార్యక్రమం, రేషన్ కార్డ్స్ కూడా త్వరలో అవి కూడా అమలు చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతా ఉన్నాం. దీనికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందరికీ కూడా అమలు చేస్తాం, అందిస్తాం తప్పకుండా. నమస్కారం.
దాంట్లో ఇప్పుడు మనం తీసుకొచ్చిన మార్పు సన్న బియ్యం. సన్న బియ్యం అనేది తినడానికి రుచికరంగా ఉంటుంది అండ్ అది అందరికీ తెలిసిన విషయమే. సో అది రాష్ట్ర ప్రభుత్వం పరిచయం చేస్తున్నారు. సో మన జిల్లాకి సంబంధించి చూస్తే ఆల్మోస్ట్ మనకుండే నూట ఎనభై రెండు షాప్స్ జిల్లా మొత్తంలో డివిజన్ ఈ సారీ ఐగాను మనం ఇస్తున్న రైస్ పదహారు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్స్. ఈ ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉందో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది. సో దాని వాల్యూ వచ్చేసి తొమ్మిది పాయింట్ నలభై ఐదు కోట్లు. సో గవర్నమెంట్ మనకి ఈ స్కీమ్లో ఇంత అమౌంట్ మన ప్రజలందరికీ కూడా ఫ్రీగా ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకమైన విషయము. అండ్ ఇదే కాకుండా ఇప్పుడు ఈరోజు మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది యాక్చువల్గా రేపటి నుంచి ఈ పాస్ మషీన్స్ మీరు తీసుకున్నది లెక్కల్లోకి వస్తుంది. బట్ ఈరోజు ఇక్కడ కొన్ని సమయాభావ పరిస్థితుల వలన మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. సో దీనిని మీరు ఎలా చేయాలనేది చెప్తారు, ఇప్పుడు పుస్తకంలో రాసుకొని రేపు మీరు అప్డేట్ చేస్తారు అనేది అయితే ఉంది. బట్ దీంతో పాటు మీరు ఏదైతే రేషన్ కార్డ్స్ అప్లై చేసుకొని ఉన్నారో మనం మొన్న జరిగిన ప్రజాపాలన కార్యక్రమాలు వాటన్నిటిలో అవి కూడా షార్ట్.